सुनो, मैं अभी डेप्यूटी चीफ मिनिस्टर आपके साथ बोल, बोल रहा हूँ।
मदद करने का ही काम है सर।
मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ।
में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट, एक मिनट, मैं मैं तेरे ऊपर एक्शन लूंगा।
चालतंय.
अभी मैं खुद
ఇప్పుడు అజిత్ పవార్ అనే డిప్యూటీ సీఎం, ఒక ఐపీఎస్ అధికారి, ఇసుక దొంగతనం జరుగుతూ ఉంది, ఇలా ప్రజల యొక్క వనరులు దోపిడీ అవుతా ఉన్నాయని చెప్పి వాళ్ళని ఆపడానికి వస్తే ఫోన్ చేసి బెదిరిస్తున్నటువంటి దుర్మార్గుడు. నేను డిప్యూటీ సీఎంను, నిన్ను సస్పెండ్ చేస్తా, నిన్ను ఇంటికి పంపిస్తా, నీ పైన చర్యలు తీసుకుంటా అని చెప్పి బిల్డప్ చేస్తా ఉన్నాడు. ఈ అజిత్ పవార్ని జైలు, ఐపీఎస్ అధికారిని నువ్వు ఫోన్లో బెదిరించి చిల్లరగాళ్ళ ముందర ఉసుక దంద చేసే చిల్లరగాళ్ళు ఫోన్ మాట్లాడమంటే మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం. ఇలాంటి దొంగలే మొత్తము. నేను అప్పటి నుంచి చెప్తా ఉంటా, బీజేపీలో ఇలా దేశంలో ఆ పార్టీలో కొంతమంది, ఈ పార్టీలో కొంతమంది ఉండేది. ఇప్పుడు కేవలం దొంగలు అంటే దోపిడీ, దారి దోపిడీగాళ్ళు, ప్రజలు దోసుకున్నారు అందరూ బీజేపీలో పోయారు. అన్ని రాష్ట్రాలలో ఒక అధికారిని పరువు తీసిర్రు, ఒక మహిళా ఐపీఎస్ను. ఎందుకు అంటే దోపిడీ. మళ్ళా నరేంద్ర మోడీ, అమిత్ షా ఏం చేస్తూ ఉన్నారు? నీతివంతులం మేము, శుద్ధ పూసల చట్టాలు తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఇంత ఘోరమా? అధికారి పనిచేసే అధికారి మీద నీ మీద చర్యలు తీసుకుంటాం అంటున్నాడు.
स्पेशल ऑफिस ही हमको, हाँ, तो हमको उनको मदद करने का ही काम है सर।
तहसीलदार रिक्वेस्ट की ना। हाँ, सुनो सुनो, मैं अभी डेप्यूटी चीफ मिनिस्टर आपके साथ बोल, बोल रहा हूँ। मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ और आप जाओ और तहसीलदार को बताओ कि अजित पवार जी का फोन आया था, डेप्यूटी चीफ मिनिस्टर ने मुझे कहा ये सब रुकवाने के लिए, क्योंकि अभी मुंबई में जरा मुंबई का माहौल एकदम खराब हुआ है, उसको अपने को प्राधान्य देना है। मेरा नाम बताओ उनको और उनको छोड़ दो।
सर वो मुझे आप एक काम कीजिए, आप मुझे मेरे फ़ोन में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट, एक मिनट, मैं मैं तेरे ऊपर एक्शन लूंगा।
चालतंय.
अभी मैं खुद आपके साथ बोल रहा हूँ कि आप मुझे डायरेक्ट कॉल बता दिए हो, मुझे समझ में नहीं आता है।
सर मुझे कैसे पता है आप सर सर समझ रही है सर, जो आप बोल रही है समझ रही है, पर मुझे के मुझे हाँ
एक मिनट, एक मिनट, सुनो सुनो सुनो, तुझे मुझे तुझे मुझे देखना है ना, तेरा नंबर दे दो या व्हाट्सएप कॉल करो, मैं यहाँ से बोल देता हूँ।
ठीक है सर, ठीक है सर,
मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
इतना आपको डेयरिंग हुआ है क्या?
सर मेरे तो कार्रवाई जो किया है मुझे कैसे पता है सर?
दे दो नंबर दे दो।
मैडम को कौन है?
D C M.
Sir मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही
अरे ये मैं उसके ऊपर का मैं डेप्यूटी चीफ मिनिस्टर,
सर, समझ रही है वो आप बोल रही है जो सम...
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको देता हूँ।
ठीक है सर।
నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి పార్లమెంట్లో సీఎం అయినా పిఎం అయినా తప్పు చేస్తే జైలు శిక్ష, ఏ తప్పు చేసినా నెల రోజులు ముప్పై రోజులు జైల్లో ఉంటే ఇక శిక్ష చేస్తాం, మేము చాలా నీతివంతులం, ఇక ప్రపంచాన్ని దేశాన్ని మార్చేస్తామని ఓటు అధికార యాత్ర రాహుల్ గాంధీ చేస్తే భయపడి చేసిరు. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల ధనము దోసుకున్న దొంగలు మొత్తం బీజేపీనే ఉన్నారు. మొత్తం ఈ మహారాష్ట్ర మొత్తం దొంగలే, అక్కడో ఇక్కడో. ఇప్పుడు అజిత్ పవార్ అంటే ఆయన కూడా అంతే, ఈయన డిప్యూటీ సీఎం.
ఈయన డిప్యూటీ సీఎం బీజేపీ. ఇలా ఇలా నువ్వు ఎక్కడవో బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ఐపీఎస్ అధికారి ఇసుక దొంగతనం జరుగుతూ ఉంది, ఇలా ప్రజల యొక్క వనరులు దోపిడీ అవుతూ ఉన్నాయని చెప్పి వాళ్ళని ఆపడానికి వస్తే ఫోన్ చేసి బెదిరిస్తున్నటువంటి దుర్మార్గుడు. నేను డిప్యూటీ సీఎంను, నిన్ను సస్పెండ్ చేస్తా, నిన్ను ఇంటికి పంపిస్తా, నీ పైన చర్యలు తీసుకుంటా అని చెప్పి బిల్డప్ చేస్తా ఉన్నాడు. ఇలాంటి అజిత్ పవార్ని జైలు వేయండి, ఈ అజిత్ పవార్ అనేదాన్ని తీసి జైలు వేయండి. ఇలాంటి వాళ్ళే మొత్తం ఇలాంటి వాళ్ళు మొత్తం ఉండి ఇంకా నీతిమంతమైన చట్టాలు తీసుకొస్తామని మాట్లాడతారు. ఒక ఐపీఎస్ అధికారిని నువ్వు ఫోన్లో బెదిరించి చిల్లరగాళ్ళ ముందర ఉసుక దంద చేసే చిల్లరగాళ్ళు ఫోన్ మాట్లాడమంటే మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం, ఇలాంటి దొంగలే మొత్తము. నేను అప్పటి నుంచి చెప్తా ఉంటా, బీజేపీలో ఇలా దేశంలో ఆ పార్టీలో కొంతమంది, ఈ పార్టీలో కొంతమంది ఉండేది. ఇప్పుడు కేవలం దొంగలు అంటే దోపిడీ, దారి దోపిడీగాళ్ళు, ప్రజలు దోసుకున్నారు అందరూ బీజేపీలో పోయారు అన్ని రాష్ట్రాలలో. మన ఇక్కడ కర్ణాటకలో మన గాలి జనార్దన్ రెడ్డి, యడ్యూరప్ప ఇలా ఇలా టీం ఎట్లనో మహారాష్ట్ర కూడా సేమ్. ఇంత డేంజర్ ఉండి వీళ్ళు నీతులు వల్లిస్తారు. ఒక అధికారిని పరువు తీసిర్రు, ఒక మహిళా ఐపీఎస్ను. ఎందుకు అంటే దోపిడీ. మళ్ళా నరేంద్ర మోడీ, అమిత్ షా ఏం చేస్తూ ఉన్నారు? నీతివంతులం, మేము శుద్ధ పూసల చట్టాలు తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఇంత ఘోరమా? అధికారి పనిచేసే అధికారి మీద నీ మీద చర్యలు తీసుకుంటాం అంటున్నాడు. వీడియో కాల్ చేసి నా నెంబర్ ఇస్తే ఫోన్ చూస్తే నువ్వు ఎవడో దొంగవా దొరవా, ఫోన్లో మస్తు మంది మిమిక్రీ ఆర్టిస్టులు ఉంటారు, నువ్వు మిమిక్రీ ఆర్టిస్టువా, సీఎంవా, డిప్యూటీ సీఎం నాకేటో తెలుస్తుంది, నా నెంబర్ తీసుకొని ఫోన్ చేయరా యూస్లెస్ ఫెలో అన్నది ఆమె అంతే అన్నట్టే అది.
सर समझ रही है सर, जो आप बोल रही है समझ रही है, पर मुझे मुझे हम्म,
एक मिनट, एक सुनो सुनो सुनो, मुझे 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 देखना है ना, तेरा नंबर दे दो या व्हाट्सएप कॉल करो,
సునో సునో
ठीक है सर, ठीक है सर,
मैं यहाँ से बोल देता हूँ। मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
నా చీరతో అంటే నా ముఖం నువ్వు గుర్తుపడతావు కదా అంటే నువ్వు నీ ముఖం గుర్తుపట్టరా, నా ముఖం గుర్తుపడతావు కదా, నన్ను చూస్తావు కదా, వాట్సాప్ నెంబర్ చేసి వీడియో కాల్ చేస్తాడంటే ఈయన.
इतना आपको ट्रेनिंग हुआ है क्या?
మీరు పాలకులు, మీరు దేశాన్ని ఉద్ధరిస్తారు. ఇది బీజేపీ పరిస్థితి. దేశమంతా ఇదే అంటే గుజరాత్ అయితే ఇక మొత్తం నాశనం, సర్వనాశనం దేశాన్ని చేసిరారు.
వీళ్ళు ఇలా నీతులు వల్లించి చట్టాలు తెస్తున్నారు. చట్టాలు ప్రజలకు అర్థం కావాలి బీజేపీ అనేది ఎంత డేంజర్గా తయారైంది అనేది. ఇలా పదేళ్ళు పదేళ్ళు పన్నుల భారం వేసి ఏపీ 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 నేను చెప్తూనే ఉన్నా. పసిపిల్లలు తాగే పాల మీద, డబ్బుల మీద, పెన్నుల మీద, పెన్సిళ్ళ మీద జిఎస్టీ అని తిట్టాం మేము. ఇప్పుడు మళ్ళా రాహుల్ గాంధీ హుషారైపోయి ప్రజలంతా హుషారయ్యారని చెప్పి పదేళ్ళు పీడ్చుక తిని మన జిల్ల పురుగులు పట్టినట్టు పిడుదులు పట్టినట్టు వాటి తిని మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ దెబ్బ అవుతుందని చెప్పి జిఎస్టీ ఎత్తేసారు. ఆ జిఎస్టీ ఎత్తేసి ఎట్లా చేసిర్రు? ఇప్పటికే రాష్ట్రాలకి కొంచెం లాభాలు కూడా నష్టమైంది. ఇప్పుడు రాష్ట్రాలకి ఇప్పుడు ఎఫెక్ట్ అవుతుంది జిఎస్టీతోని, రాష్ట్రాలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మొత్తం మీద చేతులు దొరుకుకొని రాష్ట్రాల మీద దొబ్బేసారు ఇటువంటి వాళ్ళు వీళ్ళు.
मेरे तो कार्रवाई जो किया है मुझे कैसे पता है सर?
दे दो नंबर D C.
Sir मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही
अरे मैं उसके ऊपर का मैं डिप्टी चीफ मिनिस्टर।
सर, समझ रही है वो आप बोल रही है जो सर।
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको देता हूँ
ठीक है सर, नाइन डबल फोर।
आपका नंबर।
ఒక చిల్లరగాళ్ళ ముందు, ఇసుక దందా చేసే అవారగాళ్ళ ముందు ఒక హోంగార్డుని నిలబెట్టినట్టు నిలబెట్టే ఎస్పీని ఫోన్ చేసేటువంటి ఇసొంటి వాళ్ళు బీజేపీ బీజేపీలో ఉన్నారు. ఆదర్శ కుంభకోణం చేసినోడు ఒకడు, ఒకడు ఆదర్శ కుంభకోణం చేసినోడు కూడా ఆడే ఉన్నాడు మహారాష్ట్రలో. అజిత్ పవార్ కూడా అదే పని ఉన్నాడు. వీళ్ళంతా దోపిడి రాజ్యాలు. వీళ్ళందరి మీద కేసులు పెట్టిన నరేంద్ర మోడీ కేసులు పెట్టి బెదిరించి సిబిఐ కేసులు పెట్టి భయపట్టించి అలా పార్టీలో కలుపుకుర్రు. వీళ్ళు నీతివంతమైన చట్టాలు తెస్తాం మేము పాలిస్తామని చెప్తే ఇక నమ్మాలి మరి. ఇలాంటి పరిస్థితులు బీజేపీ ఎంత ఐపీఎస్లను కూడా ఎట్లా భయపెట్టిస్తుందో మీకే తెలవాలి. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి.